ఉదయం ఎనిమిది సుమారు
Welcome to S N channel. కేంద్ర ప్రభుత్వం రైతులకు శుభవార్త తెలిపింది. పీఎం కిసాన్ పథకం కింద పదకొండు పంతొమ్మిదవ విడతగా మొత్తం ఇరవై రెండు వేల కోట్లను సోమవారం ప్రధానమంత్రి నరేంద్ర మోడీ విడుదల చేయనున్నారు.
నుంచి పరుగులు బోరింగ్
కేంద్ర ప్రభుత్వం ఏటా December, March, April, July, August, November మధ్యలో రెండు వేల చొప్పున పీఎం కిసాన్ ఈ పథకం కింద చెల్లిస్తూ వస్తుంది.
ఫీల్డ్ ఇంజనీర్
తొలి విడతలో ఆరు వేల మూడు వందల ఇరవై నాలుగు కోట్లతో ప్రారంభమైన ఈ పథకం పద్దెనిమిదవ విడత వచ్చేసరికి ఇరవై వేల ఆరు వందల అరవై ఐదు కోట్లకు చేరింది.
అందరూ సాగు
రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టు నవంబర్ మధ్య కాలంలో విడుదల చేసిన పద్దెనిమిదవ విడతలో ఏపీలో నలభై ఒక్క లక్ష ఇరవై రెండు వేల మందికి ఎనిమిది వందల ముప్పై ఆరు కోట్లు, తెలంగాణలో ముప్పై లక్షల డెబ్బై ఏడు వేల మందికి ఆరు వందల ఇరవై ఇరవై ఏడు కోట్లు ఈ పథకం కింద విడుదల చేశారు.
ఇండియా కంపెనీకి చెందిన మరో విషయంతో పనులు తిరిగి
సోమవారం నాడు ఇరవై రెండు వేల కోట్లను రైతుల ఖాతాలో ప్రధానమంత్రి మోడీ నగదును జమ చేయనున్నారు.
సొరంగంలో చిక్కుకున్న కార్మికులను
మరిన్ని అప్డేట్ కోసం ఎస్ఎన్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.
గాయపడిన వారికి మెరుగైన.